Welcome to JP News.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం మన అందరి బాధ్యత. అంజూరు తారక్ శ్రీనివాసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తి పట్టణంలోని 1 నుండి 8 వార్డులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో వైఎస్ఆర్ సీనియర్ నాయకులు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు సమావేశం వార్డు వైజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలను వారితో చర్చించి ప్రతి వార్డులో 15 కమిటీలు, ప్రతి కమిటీలో 9 మంది సభ్యులతో ఏర్పాటు చేసే విధంగా నాయకులకు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 35 వార్డులలో కూడా కమిటీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం లక్ష్యంగా అందరూ పనిచేయాలని చెప్పి సూచించడం జరిగింది. ఈ రాష్ట్రంలో అది బలమైన పార్టీ, పేదలకు అండగా నిలిచే పార్టీ, బడుగు బలహీన వర్గాలకు మైనార్టీలకు భరోసా ఇచ్చే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది. ప్రతి కుటుంబానికి పథకాన్ని నుంచి ప్రతి కుటుంబ సభ్యుడిగా నిలిచిన జగన్మోహన్ రెడ్డికి మనమందరం బాసరగా నిలుస్తూ పార్టీని వార్డు స్థాయి నుండి అటు మహిళా విభాగాలు కానీ, విద్యార్థి విభాగాలు, యువత విభాగాలు, మైనార్టీ విభాగాలు, బూత్ కమిటీలు, వాలంటీర్ కమిటీలు, సోషల్ మీడియా కమిటీలు వీటన్నిటిని కూడా ఈ నెలాఖరుకల్లా పూర్తి చేయాలని కార్యకర్తలను, నాయకులను కలిసి కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజూరు శ్రీనివాసులతో పాటు పార్టీ సీనియర్ నాయకులు చంద్రరాజు, పసల రమణయ్య, పసల సుమతి, శ్రీహరి సురేష్, పఠాన్ ఫరీద్, మునికృష్ణారెడ్డి, పసల కృష్ణయ్య, పసల సురేష్, కాయూరి ఈశ్వరయ్య, కామి వెంకటేశ్వర్లు, వసంత్, కాయూరి కోదండం, యుగంధర్ రెడ్డి, సుధాకర్, రమేష్, డాక్టర్ శివశంకర్, సిఆర్బి ప్రభాకర్, నాగమ్మ, రాజా, పత్తిమణి, కోటే శరవణ, ఆవుల శ్రీనివాసులు, వల్లం గోపి, గాండ్ల ప్రకాష్, భాస్కర్ ముదిరాజ్, కమలాకర్, షేక్ అస్లాం, జయశంకర్, సుభాష్, రామచంద్రయ్య, బాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీటిల్లో అన్నీ ఉంటాయి. మా ఆల్మోస్ట్ మీ ఎస్టీ వింగ్ ఉండకూడదు, ఎస్టీలు ఉండకూడదు మళ్ళా కదా మీ వాళ్ళు ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క వింగ్ నుంచి 9 మందిని వేయాలి కమిటీ. 9 మందిలో ఒకరిని అధ్యక్షుడిగా పెట్టాలి, నలుగురిని ప్రధాన కార్యదర్శిగా పెట్టాలి, నలుగురిని కార్యదర్శిగా పెట్టాలి. అందులో 7 మంది కుదిరారు అనుకో, ఒకరిని అధ్యక్షుడిగా పెట్టండి, మిగతా ముగ్గురిని ప్రధాన కార్యదర్శిగా, ముగ్గురిని కార్యదర్శిగా పెట్టండి. అంతేగాని 7 మించి కన్నా తగ్గకూడదు. 7 మించి తగ్గకూడదు. జయశ్యామ్ గారు ఒక 3 వింగులు ఉంది, ఇంకొకరికి ఒక 3 వింగులు, అందరూ ఒకే వింగులు అంటే చేయలేరు. ఇప్పుడు మహిళా వింగో నేను చెప్పేసి వాళ్ళ మా తెలుగు ఆడేం కావాలంటే ఒక ఆధార్ కార్డు, ఒక ఓటర్, 2 ప్రూఫ్లు, 2 ఫోటోలు ప్రతి వింగ్కి. ప్రతి వీళ్ళు నా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు వాలంటీర్ వింగ్ అంటే వాలంటీర్లు కాదు, ఎవరైనా వాలంటీర్గా పెట్టాలి. అంగన్వాడీస్ అంటే అంగన్వాడీలో పనిచేసేవాళ్ళు కాదు, అంగన్వాడీ సిస్టమ్ మనం అనుకోవాలి.
పెట్టేసి ఫోన్ చేస్తా. స్వామి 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 స్వామి.
ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు. PS, okay. Next student wing PS. తర్వాత ఇంకేం తీసుకుంటావు? Volunteer wing.
నాలుగు నాలుగు అంటే తెచ్చి.
ఓకే. సోషల్ మీడియా తీసుకుంటావా? మున్సిపల్ వింగ్ చేసుకుంటావా? కార్మికులు చేసుకుంటావా? మున్సిపల్ పని చేసుకుంటావా?
మున్సిపల్ పనిచేసేవాళ్ళు
లేబర్ పని చేస్తారు,
కాంట్రాక్ట్
Booth committee, booth committee.